నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియో kanchi paramacharya ధార్మిక సేవా ట్రస్ట్ వారి kanchiparamacharyavaibhavam పుస్తకంలో శ్రీ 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 మహాపెరియవ మహిమై అనే పత్రిక నుండి తీసుకున్న paramacharya స్వామివారి లీల మీ అందరి కోసం. సాక్షాత్తు పరమేశ్వరుడే శుకబ్రహ్మ ఋషి జ్ఞానంతో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారిగా అవతరించారు. మహాస్వామివారి నిజస్వరూపాన్ని అర్థం చేసుకున్న ఎందరో భక్తులు వారి ఆశీస్సులను అందుకున్నారు. మహాస్వామివారి కరుణా దృష్టి ఎంతటి అద్భుతాలను చేస్తుందో ఈ సంఘటన వల్ల మనకు తెలుస్తుంది. ఒకసారి శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు tirumala శ్రీ వెంకటేశ్వరుణ్ణి, tirumala శ్రీ govindarajaswamy వారిని దర్శించుకోవలసి ఉంది. జయేంద్ర స్వామివారు అమరవనేశ్వరన్ను వ్యాన్లో kancheepuram వెళ్ళి మఠం మేనేజరును, ప్రతినిధిని మరియు కొందరు శ్రీమఠం వ్యక్తులను పిలుచుకొని paramacharya స్వామివారి అనుమతి తీసుకొని రమ్మని పంపారు. నారాయణన్ వ్యాను నడపగా అమరవనేశ్వరన్ kanchi కి బయలుదేరాడు. మహాస్వామివారిని కలిసి జయేంద్ర సరస్వతి స్వామి అభ్యర్థనను స్వామివారికి తెలిపాడు. శ్రీమఠం నుండి ముగ్గురు అమరవనేశ్వరంతో కలిపి tirupathi వెళ్ళడానికి అనుమతి ఇచ్చారు స్వామివారు. వారు tirupathi కి వెళ్తున్న మెటోడోర్ వ్యాన్లో వెనుకవైపు పూజా సామాగ్రి ఉన్న పెట్టె ఉంచారు. అమరవనేశ్వరన్ అలసిపోవడం వల్ల కాస్త నిద్ర రావడంతో వ్యాను చివరి సీటులో వెళ్ళి పడుకున్నాడు. అతను లేచేటప్పటికీ తాను ఆసుపత్రిలో ఉన్నట్టు, తలపై కుట్లు వేసినట్లు అర్థం చేసుకున్నాడు. శరీరం మొత్తం చాలా నొప్పిగా అనిపించడంతో మరలా స్పృహ కోల్పోయాడు. స్పృహ వచ్చిన తర్వాత మహాస్వామివారి ఎదురుగా తనని వ్యాను నుండి బయటకు తీయటం, స్వామివారు ఎంతో ఆతృతతో ఏమి జరిగింది, ఎవరెవరికి దెబ్బలు తగిలాయి అని అడగటం జ్ఞప్తికి వచ్చింది. అమరవనేశ్వరన్కు ఇవన్నీ ఏదో కలలో జరిగినట్లుగా, నిజంగా ఏం జరిగిందో తెలియనట్లు అనిపిస్తుంది. మొత్తంగా స్పృహలోకి వచ్చాక తను ఒక ఆసుపత్రిలో ఒళ్ళంతా బ్యాండేజీతో ఉన్నట్లు తెలిసింది. అరక్కోణం దగ్గర వ్యానుకు ప్రమాదం జరిగిందని అక్కడున్నవారు చెప్పారు. మహాస్వామి వారి అనుగ్రహం వల్ల అందరూ ప్రాణాలతో బయటపడ్డారు. కానీ బాగా దెబ్బలు తగిలాయి. అమరవనేశ్వరన్ వ్యాను చివరి సీట్లో ఉండడం వల్ల ఎక్కువగా దెబ్బలు తగిలాయి. ప్రమాదం జరిగిన చోట ఉన్నవారు అందరూ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడ వారికి ప్రథమ చికిత్స చేసి మరో వాహనంలో kancheepuram నికి తీసుకువచ్చారు. ప్రమాదం జరిగిందని వారిని కంచి శ్రీమఠానికి తీసుకువస్తున్నారని మహాస్వామి వారికి తెలియగానే అంత వయస్సులోనూ 100 అడుగుల దూరం నడిచి వచ్చి వ్యాను నిలబడే స్థలం వరకు వచ్చి వేచి ఉన్నారు. శ్రీమఠం మేనేజరు భార్య కళ్ళనీరు పెట్టుకుని ప్రమాదంలో గాయపడ్డ వారందరినీ paramacharya స్వామివారే కాపాడాలని ప్రార్థిస్తోంది. స్వామివారు ఆమెతో దిగులు పడకు, వ్యానులో ఉన్న అందరూ పెద్ద ప్రమాదం నుండి తప్పించుకున్నారు అని తెలిపారు. వ్యాను రాగానే మహాస్వామివారు ప్రతి ఒక్కరి క్షేమం అడిగి తెలుసుకుని చికిత్స కోసం వెంటనే వారిని మిషన్ ఆసుపత్రిలో చేర్పించమని అధికారులను ఆదేశించారు.
అమరవనేశ్వరన్ ప్రమాదంలో ఎక్కువగా గాయపడ్డాడు. ఎడమవైపు భాగం చాలా దెబ్బతింది. ఎడమవైపు ముఖం బాగా వాచిపోయింది. తలలో ఎడమ నుదురుపై పెద్ద పెద్ద దెబ్బలు తగిలాయి. అరక్కోణంలో ప్రథమ చికిత్స చేసినా తన ఎడమవైపు శరీరంలో స్పందన లేదని గ్రహించాడు. కాళ్ళు చేతులు కూడా కదపలేకపోతున్నాడు. అతనికి తగిలిన దెబ్బల ప్రభావాన్ని డాక్టర్లు కూడా సరిగ్గా అంచనా వేయలేకపోతున్నారు. కొంతమంది అతను ఇక నడవలేడని అంటున్నారు. బహుశా వెన్నెముకకు దెబ్బలు తగలడం వల్ల అతను కాళ్ళు చేతులు కదిలించలేకపోతున్నాడేమో అని డాక్టర్లు అనుమానిస్తున్నారు. అమరవనేశ్వరన్ పరిస్థితి చూసిన డాక్టర్లు అతను బహుశా కోమాలోకి వెళ్తాడు, లేదంటే ఒకవైపు చచ్చుబడిపోతుందేమో అని భయపడుతున్నారు. మరుసటి రోజు ఉదయం అమరవనేశ్వరన్ స్పృహలోకి రాగానే తను ఈ శరీరాన్ని వదిలేస్తాడేమోనని చాలా బాధపడ్డాడు. తన దురదృష్టానికి చింతిస్తున్నాడు. వైద్యనాథస్వామి అయిన paramacharya స్వామి వారి శిష్యుడైన అమరవనేశ్వరన్ తనకు తానే ఓదార్చుకుని తనను మహాస్వామి వారి వద్దకు తీసుకుని వెళ్ళమని బంధువులను స్నేహితులను కోరాడు. అతని పరిస్థితిని దెబ్బలను చూసి వారు అతన్ని ఆసుపత్రి నుండి బయటకు తీసుకువెళ్ళడానికి భయపడ్డారు. కానీ అమరవనేశ్వరన్ నిర్ణయంలో మార్పు లేకపోవడంతో అతన్ని శ్రీమఠానికి తీసుకువచ్చి హాలులో పడుకోబెట్టారు. paramacharya స్వామివారు అతన్ని చూడడానికి వచ్చి ఎంతో ప్రేమతో కరుణతో, ఈ దేహాన్ని వదిలేస్తావేమోనని అనుకున్నావా అని అడిగారు. ఉదయం అతను మనసులో అనుకున్న మాటే స్వామివారి నోటి నుండి రావడం చూసి అంతటి బాధలో కూడా అమరవనేశ్వరన్ స్వామివారి మాటలకు ఆశ్చర్యపోయాడు. మహాస్వామివారి కరుణాపూరితమైన మాటలే తన బాధకి దుఃఖానికి మందు అని తలచాడు. దిగులు పడకు, అంతా సర్దుకుంటుంది అని అభయమిచ్చారు స్వామివారు. మరలా సాయంత్రం అమరవనేశ్వరన్ను శ్రీమఠానికి తీసుకువచ్చి paramacharya స్వామివారి ఎదురుగా పడుకోబెట్టారు. అమరవనేశ్వరన్ని తీసుకువచ్చిన వారిని అతని ఆరోగ్యం గురించి అడిగారు. మీరు మోసుకొని వచ్చారే, అతను నడవలేడా? సరే, కొద్దిసేపు ఇక్కడ పడుకోబెట్టండి అని అడిగారు స్వామివారు. స్వామివారు అమరవనేశ్వరుణ్ణి కాసేపు ప్రేమగా చూసి ఆశీర్వదించారు. 10 నిమిషాల తరువాత అతన్ని పక్కన ఉన్న గదిలోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టమని చెప్పారు. మరుసటి రోజు ఒక అద్భుతం జరిగింది. దాదాపు చలనం లేని అమరవనేశ్వరన్ ఎడమ భాగంలో కొద్దిగా మార్పు కనపడింది. అతి కష్టంతో కాళ్ళు చేతులు కదపగలుగుతున్నాడు. సాయంత్రం స్వామివారి దర్శనానికి తీసుకొని వెళ్లే వాళ్ళు రాకపోవడంతో అమరవనేశ్వరన్ తనంత తానే లేచి నిలబడి చేతులతో గోడను పట్టుకుని స్వామివారు కూర్చున్న చోటుకు వచ్చి కూర్చున్నాడు. అలా తనే లేచి నడవడం తనకు ఆశ్చర్యం కలిగించింది. ఇంతటి అద్భుతాన్ని చేసిన సాక్షాత్తు వైద్యనాథుడైన మహాస్వామివారు ఏమీ ఎరుగనట్లు అమాయకంగా, నీ అంతట నీవే నడవగలుగుతున్నావా, మంచి పురోగతి అని అడిగారు. ఇంకా ఎక్కడెక్కడా నొప్పిగా ఉందని అమరవనేశ్వరన్ను అడిగి లోపలికి వెళ్ళి పడుకోమని చెప్పారు స్వామివారు. 4 రోజుల పాటు అమరవనేశ్వరన్ స్వామివారి దర్శన అనుగ్రహ ఆశీస్సులను పొందాడు. క్రమంగా మొహం వాపు తగ్గిపోయింది, చూపు మెరుగయ్యింది. అమరవనేశ్వరన్ కోలుకోవడం ఇతరులకు స్పష్టంగా కనపడుతోంది. ముక్కులో చీలిక మానిపోయింది. స్కానింగ్ కని అమరవనేశ్వరన్ను చెన్నైకి తీసుకుని వెళ్తే అక్కడి వైద్యులు అమరవనేశ్వరన్ను చూసి, చూస్తుంటే చాలా ఆరోగ్యంగా కనపడుతున్నాడు, అమరవనేశ్వరన్కు స్కానింగ్ అవసరమేముంది అని అన్నారు. ప్రమాదం తరువాత డాక్టర్లు ఇచ్చిన రిపోర్ట్స్ చూసి అంతటి ప్రమాదానికి గురైన వ్యక్తి ఇంత త్వరగా కోలుకోవడం అసాధ్యమని అన్నారు. అటువంటి ప్రమాదం నుండి బయటపడడానికి కనీసం 4 నెలలు పడుతుందని వారి అభిప్రాయం. స్వామివారిపై అత్యంత భక్తితో కృతజ్ఞతతో 4 రోజుల పాటు స్వామివారు తనని ఎలా అనుగ్రహించారో తెలిపాడు అమరవనేశ్వరన్. అందుకు ఆ వైద్యుడు, మామూలుగా మేము రోగికి చికిత్స చేసి అది సఫలం అవడానికి మహాస్వామివారి ఆశీస్సులను కోరుతాము. కానీ నీ విషయంలో సాక్షాత్తు వైద్యనాథుని అవతారమైన paramacharya స్వామివారి చికిత్స చేసిన తరువాత మాలాంటి కేవల వైద్యుల అవసరం నీకు లేదు అని తెలిపారు. అమరవనేశ్వరన్ సంపూర్ణ విశ్వాసంతో స్వామివారికి శరణాగతి చేశాడు కాబట్టి స్వామివారి అనుగ్రహ ఆశీస్సులతో అంత త్వరగా కోలుకున్నాడు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.